అలాగే ఆ బిగ్ బాస్ చూస్తుంటేనే వాళ్ళకి విరక్తి చెందిద్ది మామూలుగానే. వాళ్ళకి వాళ్ళ డైలీ రొటీన్, వాళ్ళ లోపల ఏం చేస్తున్నారు, వాళ్ళ పర్సనల్ లైఫ్, వాళ్ళు టిఫిన్ చేసింది, పూలు తోముకుంది, మధ్యాహ్నం లంచ్ చేసింది, నిద్రపోయింది, ఇవే చూపిస్తుంటారు ఆ బిగ్ బాస్లో, ఇంకేం చూపించరు.
హ్మ్.
ఈ రోజుల్లో ఈ చూసేవాళ్ళు కూడా తక్కువే. ఈ రోజు ఏంటంటే ఏదన్నా కామెడీ సినిమాలు లేకపోతే ఏదైనా ఫండింగ్ ఇలాంటివి చూసి ఎంకరేజ్ చేస్తున్నారు, కానీ బిగ్ బాస్ చూసేవాళ్ళు కూడా లేదు ఈరోజు. అసలు దానికి తోడు ఈ ఉప్పల బాలుని వీళ్ళని పెడితే అది ఇంకా బిగ్ బాస్ కాదు, అది ఇంకా మామూలుగా ఇంకా పర్సనల్ బాస్ అయ్యిద్ది వాళ్ళకి.
హ్మ్.
నాకు తెలిసి వీళ్ళని అనవసరంగా తీసుకుంటున్నారు. దయచేసి ఆ యాజమాన్యానికి నేను కోరటం ఏంటంటే, మీ బిగ్ బాస్ హిట్ కావాలంటే నేను అది ఒకటే సలహా, బిగ్ బాస్ ఎయిట్ వరకు సరే జరిగింది జరిగిపోయింది, బిగ్ బాస్ నైన్ నైన్ నుంచి అయినా మీరు సక్సెస్ కావాలంటే ముందు ఆ యాంకర్లు మార్చండి. నాగార్జున గారు ఆయన ఆల్రెడీ సిక్స్టీ ఫైవ్ దాటిపోయింది. ఇప్పుడు ఈ రోజుల్లో నాగార్జున గారి సినిమాలు చూడటమే ఎవరు చూడటంలే.
అవును.
యువరక్తాన్ని తీసుకోండి, జూనియర్ ఎన్టీఆర్ గారిని పెట్టండి బిగ్ బాస్కి ఒప్పించి. లేకపోతే ఈ మధ్య బాలయ్య బాబు గారు కూడా బాగా చేస్తున్నారు యాంకరింగ్, అతన్ని పెట్టినా చూస్తారు.
అవును.
అలాగే లోపల బిగ్ బాస్ లోపల ఎవరైనా కొత్త కొత్త ట్రెండింగ్ హీరోయిన్స్ కంటెస్టెంట్ కంటెస్టెంట్లుగా ఈ ట్రెండింగ్లో ఉన్న వాళ్ళని ఈ మధ్య కోర్టు సినిమా ఒకటి చూశాను, నాని గారు ప్రొడ్యూస్ చేశారు.
కంటెస్టెంట్సా? అవును.
ఆ సినిమా ఎంతో తక్కువ బడ్జెట్తోనే తీసింది, డెబ్బై ఎనభై కోట్లు వసూలు చేసింది. ఆ సినిమాలో హీరోయిన్ కూడా మంచి టాలెంట్ అమ్మాయి, బాగుండిద్ది, మన తెలు తెలుగు అమ్మాయి, ఆ అమ్మాయి మంచి టాలెంట్ ఉంది. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. కుర్రమ్మాయి, అలాంటి వాళ్ళని ట్రెండింగ్లో ఉన్న అమ్మాయిల్ని మీరు కంటెస్టెంట్లుగా లోపల పెట్టి యాంకర్గా ఎన్టీఆర్ లాంటి వాళ్ళని పెడితే మీ Bigg Boss nine super hit అయ్యిద్దని నేను కోరుతున్నాను. ఈ ఉప్పల బాల్ని, అఘోరిని, లేకపోతే ఈ అలోకే చిట్టి వీళ్ళ మామూలుగా యూట్యూబ్లోనే చూడలేకపోతున్నాం వీళ్ళు వీడియోలు. ఇక బిగ్ బాస్ అయితే మీరు వాళ్ళని పెట్టేప్పుడైతే మీరు బిగ్ బాస్ బిగ్ బాస్ మానుకోవడం మంచిది.